హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు చూస్తాము యూనివర్స్ మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఎలాంటి మెసేజెస్ తీసుకొస్తున్నారు అనేది అనమాట. సో వారి గురించి మీకు ఈరోజు ఏం తెలియజేయాలనుకుంటున్నారు, ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, అండ్ తను మీ గురించి ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు ఒకవేళ ఆలోచిస్తే. ఈ పర్సన్ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి అనుకుంటున్నారా లేదా, మీ నెంబర్ తను బ్లాక్లో పెట్టేసి ఉంటే అన్బ్లాక్ చేస్తారా లేదా, ఫ్యూచర్కి వచ్చేసరికి తను మీతో లైఫ్ లాంగ్ ఉంటారా లేదా అనేది చూస్తానన్నమాట. ఓకే, ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది, ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు మీ పర్సన్ దగ్గర నుంచి. ఓకే, అదే టాపిక్ అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటిది అంటే, నేను ఫ్యాన్ వేసుకొని హరామ్సే నేనేమి వీడియో చేయడం లేదండి. సో మా రూమ్ పక్కనే ఇండస్ట్రీస్ ఉంటాయి కదా, కోళ్ళదాన కంపెనీ, సో ఆ కంపెనీ ఉంటుందన్నమాట. సో కాబట్టి సౌండ్ అనేది వస్తుందండి. సో పక్కనే ఉంటుంది కాబట్టి ఆ సౌండ్ అనేది వస్తుంది. ఎప్పుడైనా తక్కువ ఉన్న టైంలో నేను రీడింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకా దాని గురించి కూడా మీరు కామెంట్లు పెట్టడం ఇదేమీ సరికాదు. ఓకే, మీరు రీడింగ్ మీద దృష్టిని పెట్టండి. ఓకే, నేనైతే దాన్ని ఏమీ చేయలేను, ఆ సౌండ్ అనేది అలాగే వస్తుంది కాబట్టి దాన్ని కూడా మీరు కామెంట్లో ఫ్యాన్ బంద్ చేయండి, సౌండ్ వస్తుంది అది ఇది అని చెప్తున్నారనమాట. సో నేనేమి ఫ్యాన్ వేసుకొని హరాంసే నేనేమి రీడింగ్ అనేది చేయడం లేదండి, నాకు తెలుసు. సో సౌండ్ అనేది ఏమీ లేకుంటే నేను కూడా రీడింగ్ అనేది ఇంకా బాగా చేసుకోగలను అనమాట. ఓకే, అది నాకు తెలుసు కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. పక్కనే కంపెనీ ఉంటుంది కాబట్టి ఆ సౌండ్ అనేది వస్తుంది. సౌండ్ను ఇగ్నోర్ చేసేసి రీడింగ్ మీద మాత్రమే మీరు మీ దృష్టిని అనేది ఉంచండి. ఓకేనా? మంచి ఆలోచన అండ్ నాతో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే నా రీడింగ్ చూస్తే సరిపోతుంది. అండ్ ఇది ఆలోచన శక్తి అనేది లేదు, ఆవేశం మాత్రమే ఉంటుంది. సో అలాంటి వారు దయచేసి నా రీడింగ్ చూడకండి మీరు. ఓకే, నాతో కనెక్ట్ అయిన వాళ్ళు కొంతమంది చూసినా నాకు చాలు అనమాట. ఓకే, చూస్తానండి ఈరోజు యూనివర్స్ మీ గురించి ఎలాంటి మెసేజెస్ తీసుకొస్తున్నారు. Wow, super.
ఓకే, ఈరోజు మీకు వస్తున్న మెసేజెస్ ఏంటిది అంటే, మీ పర్సన్ ఫ్యూచర్లో మారతారా లేదా, ఇదే విధంగా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు, మిమ్మల్ని ఇదే విధంగా బాధ పెడతా ఉంటారు అంటే తను మిమ్మల్ని బాధ పెట్టారండి. తనే బాధపడే టైం అనేది వచ్చేసింది మీ పర్సన్ది. ఓకేనా? సో మీకు అదే గుడ్ న్యూస్ అని చెప్పచ్చు. ఓకే, ఈ పర్సన్ ఏదో చాలా ఆవేశంగా అసలు మీరు వద్దు ఏదో సిచ్యువేషన్ అనమాట. సో ఆ పర్సన్ వెళ్ళిపోయారు. అండ్ వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన పర్సన్ ఇప్పుడు తను బాధపడే రోజులు తనకు దగ్గరలోనే ఉన్నాయండి. ఓకే, తన ఫ్యూచర్లో తప్పకుండా మీ పర్సన్ మారి మీ లైఫ్లోకి వస్తారు. ఓకేనా? మిమ్మల్ని ఈ పర్సన్ ఏమి దూరం పెట్టరు. తప్పకుండా ఈ పర్సన్ బాధపడే రోజులు వస్తున్నాయి. మీ పరంగా తను మీ విలువ అనేది ఈ పర్సన్ తెలుసుకోవడం జరగబోతుందండి. ఓకే, తనకు నమ్మక ద్రోహాలు అనేది చాలా జరగబోతున్నాయి అన్నమాట. ఓకే, తను ఏ పర్సన్ అయితే నమ్మేసి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం జరిగిందో, ఓకే, వారు ఎవరైనా ఉండొచ్చు. సో తను ఏ విధంగా అయినా మిమ్మల్ని వద్దనుకోవచ్చు. ఓకే, క్యాస్ట్ పరంగా కానీ, లేదా వారి మదర్ ఫాదర్ చూసిన మ్యారేజ్ తను చేసుకోవాలని కానీ, లేదా తను వేరే రిలేషన్లోకి వెళ్ళిపోవడం కానీ ఏదైనా జరిగి ఉండొచ్చు. సో ఆ పర్సన్ బాధపడే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నమాట. తనకు యూనివర్సే తనని చేంజ్ చేస్తారండి మీ పర్సన్ని. ఓకే, తను చేంజ్ అయ్యే విధంగా యూనివర్సే తనకి బుద్ధి చెప్పబోతున్నారనమాట. ఓకే, మీరు ఒకవేళ పాస్ట్ పర్సన్ అయితే తను మీ గురించి చాలా బాగా ఆలోచిస్తున్నారు. మీరు తన కేరింగ్ పర్సన్ అనే విధంగా అనమాట. మీ దగ్గరికి రావడానికి తను ఆలోచిస్తున్నారు. తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటారనమాట. స్ట్రెంత్ అవుతూ ఉన్నారండి ఈ పర్సన్. అండ్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు చూడండి. The hanged man పొజిషన్లో ఉన్నారు మీ పర్సన్. ఈ ప్రపంచంలో తన ఫేవరెట్ పర్సన్ మీరే అనే విధంగా ఈ పర్సన్ ఆలోచించడం జరగబోతుందండి. ఓకే, మీరు చాలామంది అయితే ఇక్కడ ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి, ఇంకా తను రారు అనే విధంగా మీరు డెసిషన్ అనేది తీసుకుని ఉన్నారండి. ఓకే, ఇక్కడ థర్డ్ పర్సన్ అయితే ఉన్నారు మీ రిలేషన్లో. వారు ఎవరైనా ఉండొచ్చు, మేల్ కానీ ఫీమేల్ కానీ ఎవరైనా ఉండొచ్చండి. అండ్ మీరు కోరుకున్న మార్పు ఈ పర్సన్లో వస్తుందా లేదా అంటే తప్పకుండా ఈ పర్సన్లో మార్పు వస్తుంది. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తారండి. అండ్ మీ గురించి తను బాగా ఆలోచిస్తారనమాట. ఒక కేరింగ్ పర్సన్ లాగా అనమాట.
ఇక్కడే ఉన్నది కార్డ్. ఓకే, మీలో ఆ ప్రేమ అనేది ఈ పర్సన్కి కనిపిస్తుందండి. ఓకే, ఒక కేరింగ్ పర్సన్ లాగా అనమాట. సో తను మళ్ళీ మీతో రీయూనియన్ చేయడానికి మళ్ళీ వస్తారు ఈ పర్సన్. అండ్ తప్పకుండా మీ పరంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకోబోతున్నారు. ఇక్కడ మీ రిలేషన్కి సంబంధించిన వర్క్ అంతా యూనివర్సే చేస్తున్నారండి. ఓకే, అంటే యూనివర్స్ అనేది మీ పర్సన్ని నడిపిస్తూ ఉన్నారనమాట. మీ వాళ్ళు మీ పర్సన్కి తెలియాలి కాబట్టి థర్డ్ పర్సన్ని తన లైఫ్లో చేంజ్ చేయడం కానీ, వారి చేతిలో మీ పర్సన్ మోసపోవడం కానీ అలాగనమాట. మీరు మీ పర్సన్ చేతిలో మోసపోయారు, మీ పర్సన్ ఏమి మోసపోలేదు అని మీరు అనుకోవచ్చు. మీరు మీ పర్సన్ చేతిలో తప్పకుండా మోసపోయారండి, బాధపడుతున్నారు, అది నాకు తెలుసు. కానీ సేమ్ వేలోనే మీ పర్సన్ కూడా బాధపడతారు. ఎందుకు అంటే తను చేసుకున్న కర్మనే తనని వెంటాడుతుందన్నమాట. కాబట్టి అప్పుడే మీ పర్సన్కి మీ వాల్యూ అనేది తెలిసి వస్తుందండి. ఓకే, మళ్ళీ తనకు ఇంకా తను చేసిన తప్పుకి తను పశ్చాత్తాపం పడబోతున్నారనమాట. మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ పర్సన్ ఆలోచిస్తారండి. ఓకే, హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అని తను ఆలోచిస్తారనమాట. తప్పకుండా ఇక్కడ eight hours to eight days లోపల ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ తప్పకుండా వస్తుంది. అండ్ కొంచెం గిల్టీగా ఉన్నారండి ఈ పర్సన్. మీ పరంగా తను తప్పు చేశారు అనే భావన అన్నమాట. అండ్ తను మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీరు ఈ రిలేషన్ పరంగా చాలా ఎఫర్ట్స్ పెట్టి ఉన్నారు, కానీ ఏ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదు అని తను ఫీల్ అవుతున్నారు. తను ఏమీ మిమ్మల్ని అసలు పట్టించుకోలేదు, మిమ్మల్ని అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు తను బాధపడుతున్నారనమాట. ఓకే, మీరు ఎంత బాధగా ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అని మీరు ఆలోచించారో అది ఈ పర్సన్కి ఇప్పుడే అర్థం అవుతుందండి. మీరు చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో నుంచి ఇంకా ఈ పర్సన్ దగ్గర నుంచి ఇంకా పోనీలే, ఇంకా తనకు మనం ఇష్టం లేదు కాబట్టి ఇంకా ఏం చేసేది ఏమీ లేదు అనే విధంగా మీరు చాలా ఎమోషనల్గా మూవ్ ఆన్ అవుతున్నారు. ఎంతైతే పెయిన్ని అనుభవించారో ఈ పర్సన్ పరంగా అనేది ఈ పర్సన్కి అర్థమవుతుంది. మీ పరంగా తను తప్పకుండా యాక్షన్ అయితే తీసుకుంటారండి. ఓకే, తను చేసిన తప్పు తనకి గుర్తుకు రావడం వలన ఈ పర్సన్ కూడా ఎమోషనల్ అయ్యేది చూపిస్తుందండి. తప్పకుండా తను ఎమోషనల్ అవుతారనమాట. అండ్ ఈ పర్సన్ మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే తను మిమ్మల్ని కలవడానికి వస్తారు. ఓకేనా? అండ్ ఇక్కడ మ్యారేజ్ అయిన వారు కూడా చూస్తున్నారు అంటే తప్పకుండా మీరు eight weeks or eight months లోపల మీరు మీ పర్సన్ అయితే కలుసుకుంటారండి తప్పకుండా. అండ్ మీ ఇద్దరికి, మీకు మీ పర్సన్కి సంబంధించిన కిడ్స్ కూడా ఉన్నారు అనే విధంగా కూడా చూపిస్తుంది అనమాట. సో మీకు మీ పర్సన్కి కిడ్స్ ఉన్నారు కానీ తను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టుకోవడం కానీ తను లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కానీ ఏదైనా ఉండొచ్చు. మీ మీద చాలా ప్రేమతోనే తను మ్యారేజ్ చేసుకున్నారు అనే విధంగా అయితే లేదు. మీ మీద అట్రాక్షన్ కొద్దీ తను పెళ్లి చేసుకున్నారు. సో అట్రాక్షన్ అనేది పోయిన తర్వాత ఇంకా తను వదిలేసి వెళ్ళిపోవడం, అదర్ పర్సన్తో రిలేషన్లోకి వెళ్ళిపోవడం అనమాట. ఓకే, సో తప్పకుండా మీ పర్సన్కి ఈ ఎయిట్ వీక్స్ లోపల మీ వాల్యూ అనేది మీ పర్సన్కి తెలిసి వస్తుంది. తప్పకుండా మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారండి. ఓకేనా? సో వీటికి క్లారిఫికేషన్ కార్డ్ తీస్తాను, వేరే డెక్లో చూస్తా. జడ్జిమెంట్ వచ్చేసి ఇక్కడ తను కొంచెం ఎమోషనల్ అవుతున్నారండి. మీరు గుర్తుకొస్తున్నారు ఈ పర్సన్కి కాబట్టి తను ఎమోషనల్ అయిపోతున్నారనమాట. కొంచెం బాధపడుతున్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేయబోతున్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ డీపీ చెక్ చేయడం కానీ అండ్ మీ గురించి ఆలోచించడం కానీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తను ఆలోచిస్తున్నారండి. అండ్ ఇక్కడ మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తున్నారనమాట. రా వస్తున్నారు కూడా, తప్పకుండా వస్తారు. మేబీ ఎయిట్ డేస్ లోపల కొంతమందికి మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం తప్పకుండా జరుగుతుంది. అండ్ తన లైఫ్లో ఏదో నెగటివ్ రిలేషన్ అయితే ఉందండి. సో ఆ రిలేషన్ నుంచి తను మూవ్ ఆన్ అవ్వాలి కాబట్టి మూవ్ ఆన్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ మీకు కాల్ చేయబోతున్నారనమాట. తప్పకుండా ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు తీయని వార్త అనమాట, గుడ్ న్యూస్ వినబోతున్నారు తప్పకుండా. అండ్ ఈ పర్సన్ ఏదో విషయంలో అయితే చాలా బాధపడుతున్నారండి. మిమ్మల్ని బాధ పెట్టిన దానికే తను ఇప్పుడు పశ్చాత్తాపం పడుతున్నారు అనే విధంగా మెసేజ్ అనమాట. అండ్ ఇక్కడ గిల్టీనెస్ అనమాట. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తను గిల్టీలో ఉన్నారు, గిల్టీనెస్ అనమాట. తను ఏదైతే చేశారో అదే బాధ తనని చంపేస్తుందన్నమాట. మీ పరంగా తను ఇంత తప్పుగా ప్రవర్తించారు కాబట్టి మీకు న్యాయం చేయాలి అనే విధంగా తను మీ లైఫ్లోకి రావడము, సింగిల్ అయితే మీకు మ్యారేజ్ ప్రపోజల్స్ తీసుకొని రావడము, అండ్ మ్యారేజ్ అయిన వారు అంటే మీతో హ్యాపీగా ఉండాలి అని తను ఆలోచించుకోవడం ఆలోచించుకొని మీ దగ్గరికి రావడం జరగబోతుందన్నమాట. మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అనమాట. అండ్ ఈ పర్సన్ చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారండి. ఓకే, మనశ్శాంతి అనేది లేదనమాట ఈ పర్సన్కి. ఓకే, తన జీవితంలో హ్యాపీగా ఉండడం లేదు. ఇప్పుడు తన మనసు అనేది మీ మీద గుంజుతుంది కాబట్టి తను మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. అండ్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అని చెప్పాను, అదే కార్డు ఉంది ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck. So తప్పకుండా ఈ పర్సన్ది మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అండి. తను తప్పకుండా మీ దగ్గరికి వస్తున్నారు. మీరు హ్యాపీ ఫ్యామిలీగా ఉండబోతున్నారు. విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. చాలా హ్యాపీగా ఉన్నారండి. మీరు మాత్రం ఈ పర్సనే ప్రతి క్షణం మిస్ అవుతున్నారండి. మీకైతే ఒక్కొక్క నిమిషము ఒక ఇయర్ లాగా గడుస్తుందన్నమాట. అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. చాలా మిస్ అవుతున్నారనమాట మీ పర్సన్ని మీరు. ఓకే, తనని తలుచుకొని చాలా బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారనమాట. సో ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ చేసిస్తాను. ఇక్కడ ఎనర్జీస్లో క్లారిఫికేషన్ చేస్తాం. జడ్జిమెంట్కి క్లారిఫికేషన్ కార్డ్, ఈ పర్సన్ మనసులో ఏదో బాధ అయితే ఉందండి. అండ్ మీరు కూడా కెరియర్ పరంగా సక్సెస్ అందుకుంటున్నారు. అండ్ పర్సన్ మీకు చేసిన అన్యాయానికి తన తన మీద మీకు అసహ్యం అనేది వస్తుంది. కేవలం మీ కెరియర్ గురించి, కేవలం మీరు మంచి సక్సెస్ అందుకోవాలి, మంచి డబ్బుని సంపాదించుకోవాలి, కొన్ని వెనుకలు వేసుకోవాలి, మీ జీవితంలో మీరు హ్యాపీగా ఉండాలి అనే విధంగా మెసేజ్ అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఈ పర్సన్ ఇప్పుడు ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, మీరు మీరు మంచి పొజిషన్లో ఉన్నారు కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. అండ్ నైట్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్, స్టార్ వార్నింగ్. ఈ పర్సన్ వస్తున్నారు కానీ ఫ్యూచర్కి వచ్చేసరికి మీకు ఏదైనా చిన్న నమ్మక ద్రోహం కానీ లేదా మీకు ఏదైనా ఏదో విషయంలో ఈ పర్సన్ మీకు బాధ పెట్టచ్చండి. ఓకే, కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదో తుఫాన్ లాంటిది రాబోతుందన్నమాట. ఇంకొక మెసేజ్ ఏంటిది అంటే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం మీకు అసలు ఇష్టం లేదనమాట. ఓకే, అసలు ఒంటరిగా ఉండడానికైనా మీరు సహిస్తారు కానీ ఈ పర్సన్తో ఉండడానికి మీరు సహించలేకపోతున్నారనమాట. కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి వస్తే మీరు సహించలేక మీ లైఫ్లో తుఫాన్ లాంటిది రావడం జరగబోతుందన్నమాట. ఓకే, మళ్ళీ ఈ పర్సన్ ముఖమే చూడొద్దు అనుకున్నాను కానీ ఎందుకు వస్తున్నారు ఈ పర్సన్ అనే విధంగా అనమాట అది. ఓకే, టెంపరెన్స్ కార్డ్కి కార్నకోపియా, అన్నీ సమృద్ధిగా లభించబోతున్నాయండి మీకు. ఓకే, మనీ ఫ్లో బాగుంటుంది, రీయూనియన్ అవుతుంది, అన్ని విధాలుగా సమృద్ధి ఉంటుంది. అండ్ ఈ పర్సన్ అన్కండిషనల్గా మిమ్మల్ని లవ్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎవరితోనో డిస్కషన్ చేస్తూ ఉన్నారు, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని అనుకుంటా ఉన్నారనమాట ఈ పర్సన్. ఓకే, అండ్ మీ పర్సన్ కూడా మంచి పొజిషన్లో ఉండే పర్సన్ కూడా ఉంటారండి. అండ్ మీరు కూడా మంచి ఏదైనా వర్క్ చేస్తూ ఉండొచ్చు. సో మీకు మనీ ఫ్లో చాలా బాగుంది అనే విధంగా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారనమాట. ఓకే, నైట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, విక్టరీ. మీ రిలేషన్లోకి రావాలి, మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని ఎలాగైనా సరే సంపాదించుకోవాలి అంటే వారి లైఫ్ పార్ట్నర్గా అనమాట. సో అలాంటి చాలా స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకుంటున్నారండి మీ పర్సన్, తీసుకున్నారు కూడా. సో ఇప్పుడు యాక్షన్ అనేది తను తీసుకుంటారు తప్పకుండా అనమాట. ఓకే, తను మైండ్లో చాలా డిసైడ్ అయిపోయారనమాట, ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి, ఇప్పుడు తనకి మీరు కావాలి అనే విధంగా అనమాట. ఓకే, యాంగ్జైటీ, మీ గురించి ఆలోచించి ఈ పర్సన్కి మైండ్ అయితే ఏమీ పని చేయడం లేదు. సో సో మేబీ ఈ పర్సన్ ఏదో ఊహించుకొని ఎక్కువగా వారి లైఫ్ వాళ్ళు చూసుకుందాము, మీరు లేకున్నా తనకు ఫరక్ పడదు అనే విషయం కూడా ఈ పర్సన్ అలా ఆలోచించుకొని వెళ్ళిపోయి ఉంటారు. సో ఇప్పుడు తను అనుకున్నది ఇక్కడ జరిగింది వేరు వేరు అనమాట. కాబట్టి తన ఆలోచనలే తనకు తికమక పరిస్థితిలో పెట్టేశాయి. కాబట్టి తను ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో మీ పర్సన్ ఉన్నారండి. ఓకే, నైట్ ఆఫ్ వ్యాండ్స్కి సెకండ్ చక్ర ఆర్కేంజల్ ఏరియల్. ఏం చేయాలో అర్థం కావడం లేదండి. కాబట్టి ఎలాంటి డెసిషన్ అనేది తనకు తీసుకోవాలో అర్థం కావడం లేదు. కాబట్టి మీకు కాల్ చేయడం జరగబోతుంది. ఇక్కడ కొంచెం నెగిటివ్గా ఆలోచిస్తారండి ఈ పర్సన్. ఓకే, తను మంచి డెసిషన్ తీసుకొని దాని ప్రకారమే తను లైఫ్ లీడ్ చేయాలి అని అనుకో అని అనుకోరనమాట. ఓకే, తనకు ఎప్పుడు నచ్చితే అండ్ తనకు ఎప్పుడు ఎలా అనిపిస్తే అలాంటి డెసిషన్ అనేది తీసుకుంటూ ఉంటారు. దాని ప్రకారమే తను బాధపడతా ఉంటారనమాట ఈ పర్సన్. ఓకే, నైట్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. తను స్ట్రెంత్ అవుతూ ఉన్నారు, మీ రిలేషన్లోకి రావాలి అంటే తను ఇప్పుడు స్ట్రెంత్ అవుతూ ఉన్నారనమాట. అండ్ మిమ్మల్ని ఒక లయన్ని చూసినట్టుగా చూస్తున్నారండి ఈ పర్సన్. మిమ్మల్ని చూస్తే ఈ పర్సన్కి భయం వేస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ చూడండి, ఏంజల్ ఆఫ్ the strength అంటే మీరు ఒక ఏంజల్ లాగా ఉన్నారు అండ్ ఒక లయన్ లాగా అనమాట. అలా ఒక పులిలాగా తయారై ఉన్నారు, చాలా స్ట్రెంత్ అయిపోయారు. తను మిమ్మల్ని చూస్తుంటేనే తనకు భయం వేస్తుంది అనమాట. కాబట్టి తను కొంచెం స్ట్రెంత్ అయి మీ లైఫ్లోకి వస్తారు. ఓకే, టెన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, రెస్ట్ అండ్ రెజువనేషన్. తనకి ఏం చేయాలో అర్థం కాక కొంచెం యోగా లాంటిది కూడా చేస్తూ ఉంటారండి మీ పర్సన్. The chariot కార్డ్కి ఈ పర్సన్కి మీతో రొమాన్స్ అనేది చాలా ఇష్టం అండి. The chariot card కింద డోర్ టు రొమాన్స్ అనమాట. ఓకే, తను మీ దగ్గరికి రావాలి, మీతో రొమాన్స్ అంటే తనకు చాలా ఇష్టం కాబట్టి మీతో రొమాన్స్ చేయాలి, మళ్ళీ రీయూనియన్ చేయాలి, మీతో కలిసిపోవాలి, హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అనేది తన ప్లాన్ అనమాట మీ పర్సన్ది. ఓకే, టెన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు ఈ పర్సన్ ఏదో ఒక విషయంగా. మళ్ళీ page of swords, caring connection. ఈ పర్సన్కి అయితే పూర్తిగా అర్థమైపోయిందండి తన కేరింగ్ కనెక్షన్ మీరే అనేది. తను తన లైఫ్లోని ఆప్షన్ కూడా ఉండి ఉంటే అక్కడ తనకు ప్రతి వారి దగ్గర తనకు దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉన్నాయి. మీరు పంచినంత కేరింగ్ అనేది తనకు ఎక్కడ దొరకడం లేదండి. ఓకే, మీకు మించిన వారు తన లైఫ్లో తనకు దొరుకుతారు అని తను విర్రవీగి వెళ్ళిన పర్సన్ ఇప్పుడు తను డౌన్ అయిపోయారనమాట. ఇప్పుడు మీరు గుర్తుకు వస్తున్నారు, మీరే తన అసలైన కేరింగ్ కనెక్షన్, మీరు మాత్రమే తనని ఒక మదర్ ఆర్ ఫాదర్ కేరింగ్, ఆ కేరింగ్ అనేది మీ దగ్గర మాత్రమే తనకు లభిస్తుంది అని ఈ పర్సన్కి అర్థం అవ్వబోతుంది. అతి త్వరలోనే హ్యాపీ ఫ్యామిలీగా మీరు ఉండబోతున్నారండి. ఓకే, అన్ని సమృద్ధిగా మీకు లభించబోతున్నాయి. ఈ పర్సన్ మీ పరంగా తను ఎవరితోనైనా సరే ఆర్గ్యూ పెట్టుకోవడానికి రెడీ కూడా అవ్వబోతున్నారనమాట. ఓకే ఓకే ఈ కార్డ్స్ అన్ని మనం పక్కకు తీసేసి మేషరాశి నుంచి మీనరాశి వరకు చూసేస్తాను.
మేషరాశి టు మీనరాశి ఎలా ఉంది? మనం యూనివర్స్ గైడెన్స్ అసలు చూడడం లేదు కదా, యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారో చూస్తాను. ఫస్ట్ సైన్స్ అయిపోయి మేషరాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారు. అండ్ వృషభ రాశి వారు the హైరోఫెంట్ ట్రెడిషనల్ వేలో ఉంటారండి, హ్యాపీగా ఉంటారు. అండ్ మిథున రాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు ఈరోజు మీరు. అండ్ కర్కాటక రాశి వారు మీ ముందు చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయండి. ఓకే, సో ఏది చూస్ చేసుకోవాలో మీకు అర్థం కావడం లేదనమాట. కెరియర్ గురించి కానీ ఫ్యామిలీ గురించి కానీ అలాగనమాట. చాలా ఆప్షన్స్ అయితే మీ ముందు వస్తాయి ఈరోజు, కానీ మీరు తికమక పరిస్థితిలో ఉంటారు. ఏది చూస్ చేసుకోవాలో మీకు అర్థం కాదనమాట. ఓకే, అండ్ సింహరాశి వారు మీ లైఫ్లో నుంచి ఎవరైనా పారిపోవాలి అని అనుకోవచ్చు, లేదా మీరైనా ఎవరి లైఫ్లో నుంచి అయినా పారిపోవాలి అని అనుకోవచ్చు. అండ్ కన్యా రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. అండ్ తులారాశి వారు మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారు. అండ్ వృశ్చిక రాశి వారు మీరు ఎక్కడికైనా ఈరోజు ట్రావెల్ చేస్తారండి. అండ్ ధనురాశి వారు మీరు ఏదో ఒక విషయంగా ఈరోజు మీ మనసు కలత చెందుతుంది, బాధపడతారు. అండ్ మకర రాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ అయితే చేస్తారండి, చేయాలి అని అనుకుంటున్నారు. దాని ప్రకారమే మీరు ప్లాన్ అనేది వేస్తూ ఉన్నారనమాట. అబ్రాడ్కి వెళ్ళడం కానీ లేదా వేరే సిటీస్కి వెళ్ళడం కానీ అలాగనమాట. కుంభరాశి వారు మీ జీవితంలో ఒక న్యూ పర్సన్ వస్తారండి. వారితో మీకు రీయూనియన్ అవుతుంది ఈరోజు. ఇన్మెచ్యూర్ పర్సన్ అయితే వస్తారండి మీ లైఫ్లో ఈరోజు. ఓకే, అండ్ తులారాశి అండ్ మీనరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈరోజు? మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. కాకపోతే మీ రిలేషన్లో థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి జాగ్రత్త. మీ రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ అవుతుంది. అండ్ మీలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. మీరు కోరుకున్న విధంగా మీరు లైఫ్ అనేది లీడ్ చేయబోతున్నారు. వా, సూపర్ అండి. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు. వన్ టూ త్రీ కార్డ్స్ అవే అనమాట, పాస్ట్ పర్సన్కి సంబంధించిన కార్డ్సే. మీతో గడిపిన మెమోరీస్ అవన్నీ తనకు గుర్తుకొచ్చి మిమ్మల్ని మిస్ అవుతున్నా అనే ఫీలింగ్ తనకు వచ్చి ఇకపై మీతో జీవితం లైఫ్ లాంగ్ మీతోనే ఉండాలి అని తను ఆలోచించుకొని మళ్ళీ రావడం జరగబోతుంది అనమాట. ఓకే, ఇంతకంటే ఇంకేం కావాలండి. ఓకే, మీరు తన జీవితంలో లేక ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. ఓకే, మీతో హ్యాపీ ఫ్యామిలీ ఉండాలి అని తను ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా మీకు రెజనేట్ అయింది అనుకుంటే లైక్ చేయండి. ఓకే అండి, ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.